మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఎండిపోతుంది, నీళ్ళే ఎండిపోతుందని ఇచ్చింది.
ఎంత కొన్నా?
ఎకరానికి ఏడు వేలు.
ఎవరు?
మన సాయి వాళ్ళ
మీద ఎంత పెట్టుబడి పెట్టినా?
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు మూడు ఎకరాలు తొంభై వేలు.
మూడు
మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినా?
మూడు ఎకరాలు అంటే మొత్తం నాటు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా?
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
ఇంకా అవసరం. ఆరు ఎకరాలు వదిలిపెట్టినవి.
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది.
సరే, రేవంత్ రెడ్డి
అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్లు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక రెండు మూడు మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్ ఇక్కడ.
ఏరియా అంతా సార్. ఏ ఊరిది?
ఇది గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
అయితే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి ఇక్కడికి వచ్చిందా?
మేపడానికి వచ్చింది సార్.
కొనుక్కుంటారు ఇప్పుడు ఇట్లా ఎండిపోయిన పొలాలు కొనుక్కొని మేపుకుంటారు.
ఎండిపోయిన పొలాలు కొనుక్కుంటున్నారు సార్.
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తారు అనమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయి అనేవారు అక్కడ మేత లేక వాళ్ళు ఇటు వచ్చారు, వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
నాలుగు బోర్లు వేసాం సార్. నాలుగు బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఓ, ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా వేసినా?
నా పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ నాలుగు బోర్లు వేసి.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే పైన ఇంకొక మూడు ఎకరాలు బతుకుతుంది నాకు, కనీసం దాంతోనన్నా పెట్టుబడి వెళ్తుంది అని చెప్పి ఇంకా కొస ప్రాణంతో ఉన్నారు, చివరి ఆశతో ఉన్నారు, దింపుడు గల ఆశతో ఉన్నారు రైతాంగం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇరిగేషన్ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇప్పటికైనా అధికారులకు సరైన ఆదేశాలు ఇచ్చి నీళ్లు చివరి వరకు వచ్చే పద్ధతుల్లో పనిచేయించండి. కేవలం కంటి తుడుపుగా ప్రజల్ని మోసం చేయడం కొరకు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతుంది. రైతాంగాన్ని ముంచే పని, నట్టేట ముంచే పని. పైకి కూడా నీళ్ళు ఇచ్చినామని చెప్పి కేవలం కాలువ సాగడానికి నీళ్ళు ఇస్తున్నారు, కాలువ చివరికి అందుకోకముందే బంద్ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన ప్రక్రియ. ఇది గతంలో ఇదే దరిద్రం ఉండే. గతంలో కరెంట్ ఇస్తానన్నప్పుడు తెలంగాణలో ఆరు గంటలు ఇస్తామని, రెండింటికి ఇస్తామంటే రెండున్నరకి ఇచ్చేది, ఆరింటికి బంద్ చేస్తామంటే ఐదున్నరకే బంద్ చేసేది. చెప్పిన దానికి ఇచ్చేటప్పుడు అర్ధగంట ఆలస్యం, బంద్ చేసేటప్పుడు అర్ధగంట ముందట. ఇవాళ నీళ్ళ పరిస్థితి కూడా అదే చేసిండ్రు. ఇస్తానని చెప్పిన దానికంటే తారీఖు మూడు రోజుల తర్వాత వస్తున్నాయి, మూడు రోజుల బందే ముందే బంద్ అవుతున్నాయి. పేరుకు వారం ఇస్తాం, పది రోజులు ఇస్తామని చెప్పినా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కాలువలు సాగడం కొరకే సరిపోతున్నాయి, పొలంలో మళ్ళీ చేరతలేదు. మరి నేను ఇప్పుడు మాట్లాడింది రాజకీయమా? నేను ఏమైనా ఆరోపణలు చేస్తున్నానా? నేను ఉత్తర లేని మాటలు మాట్లాడుతున్నానా? మంత్రులు చెప్పాలి. ఇవాళ ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏ పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, రైతులు రైతులే.
మీ అందరి సాక్షిగానే లక్షలాదిగా గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. నీళ్ళు ఇవ్వాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు, కానీ గొర్రెలను మాత్రం పంపిండు అని చెప్పి రైతులు చెప్తున్నారు. నీళ్ళు ఏమంటే గొర్రెలను పంపిండు అని చెప్తున్నారు రైతులు. మేము నేను అంటున్న మాట కాదు ఇది, రైతులు అంటున్న మాట. నేను ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు వాస్తవానికి. అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన్న దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.
రైతు బిడ్డ జగదీశ్ అన్న గారు.